రేపోమాపో జగన్ జైలుకు, షర్మిల ఆంధ్రాకు వెళతారని బీఆర్‌ఎస్ ఎమ్మెల్సీ కడియం శ్రీహరి వ్యాఖ్యానించారు. వైఎస్ కుటుంబం ముందు నుంచి తెలంగాణకు వ్యతిరేకమని మండిపడ్డారు. షర్మిల సైతం సమైక్యాంధ్ర మా నినాదమని ఊరూరా తిరిగారని గుర్తు చేశారు. దేశానికే రోల్ మోడల్గా నిలిచే తెలంగాణ బడ్జెట్ను షర్మిల విమర్శించడం హాస్యాస్పదమన్నారు. తెలంగాణలో పర్యటించి సమయం వృధా చేసుకోవద్దని ఆమెకు హితవు పలికారు.
రెండవది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గ్రాఫ్ కూడా రోజు రోజుకు పడిపోతున్నది ఆంధ్రాలో. నీకు ఏమన్నా రాజకీయ పరిజ్ఞానం ఉంటే ఆంధ్రాకు వెళ్ళు, ఆంధ్రాకు వెళ్ళి ఆంధ్ర ప్రజలకు మొరబెట్టుకో. మా అన్న నాకు అన్యాయం చేశాడు, మా అన్న కొరకు నేను కష్టపడ్డాను, మా అన్నను రాజకీయంగా నిలబెట్టే ప్రయత్నం చేశాను, కానీ మా అన్న నాకు న్యాయం చేయలేదని ప్రజలకు చెప్పుకో. లేదు మీ అన్న సిబిఐ కేసులో ఇరుక్కునో, లేకుంటే మీ బాబాయ్ వివేక హత్య కేసులో ఇరుక్కోనో చెప్పలేం ఏమవుతుందో. రేపో మాపో ఒకవేళ జైలుకు పోతే నీకు అక్కడ అవకాశం రావచ్చు. కాబట్టి నువ్వు ఆంధ్రాకు వెళ్ళి రాజకీయాలు చేసుకుంటే బాగుంటుంది. కానీ నీ సమయాన్ని, నీ శక్తిని, నీ వనరులను తెలంగాణలో వేస్ట్ చేసుకోవద్దని మాత్రమే షర్మిల గారిని కోరుతున్నా. కుటుంబానికి తెలంగాణ పైన మాట్లాడే నైతికత లేదు, నైతిక హక్కు లేదు. మీరందరూ కూడా తెలంగాణ వ్యతిరేకులు, దీన్ని గుర్తించాలని చెప్పి తెలంగాణ ప్రజలను కూడా నేను కోరుతున్నాను.